పార్టీల అభిప్రాయాలు తెలుసుకుందాం, కానీ ముందు చెప్పండి అంటున్నా.
అడుగుతున్నారా?
వారి వారి అభిప్రాయాలు ఎట్లాగా వింటున్నాం కదా అసెంబ్లీలో, ఢిల్లీలో.
Okay okay okay
సో ముందు ప్రజలకి అభిప్రాయం తెలుసుకుందామని.
okay ఓకే. నిన్న chandrababu నాయుడు విడుదల చేసిన శ్వేతపత్రంలో ప్రామినెంట్గా బుల్లెట్ పాయింట్స్ ఒక 4-5 ఆయన కాన్సన్ట్రేట్ చేసి చెప్పాడు. ఒకటేమిటంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 24-25 ఫైనాన్షియల్ ఇయర్లో ఎక్స్పెండిచర్ చేయాల్సిన దానికి చేయవలసిన దానికి 1,46,000 కోట్ల డిఫరెన్స్ ఉందని చెప్పాడు. అంటే 24-25 ఫైనాన్షియల్ ఇయర్లో ఖర్చు పెట్టాల్సిన దానికి పెట్టిన దానికి మధ్య 1,46,000 కోట్లు ఉంది. ఇది ఎక్కడి నుంచి తేవాలి, ఎట్లా ఖర్చు పెట్టాలి, ఇంత భారం ఉంది అనేటువంటిది ఒక అంశం. రెండోది అప్పులు, తర్వాత కార్పొరేషన్లో తెచ్చినటువంటి ఇవన్నీ కూడా 9,74,000 కోట్లు ఉంది అప్పు అని చెప్పేసి మరో ఫిగర్ విడుదల చేశాడు. బహుశా అప్పులు చూపేటప్పుడు మొన్నటి వరకు గత 20 ఏళ్ళుగా ఆనవాయితీ ఏమిటంటే అప్పులు మాత్రమే చూపెట్టేది, కానీ కార్పొరేషన్ల అప్పులు కలిపి చూపెట్టకపోయేది. అది ఫిజికల్ డెఫిసిట్ చూపేటప్పుడు కూడా జీడిపిలో ఉన్నటువంటి అప్పుల శాతం ఎంత అని చూపెట్టేటప్పుడు ఈ కార్పొరేషన్ అప్పులు కలిపి చూపెట్టే వాళ్ళు కాదు. కానీ 2 ఏళ్ల నుంచి నిర్మలా సీతారామన్ ఒత్తిడి చేస్తుంది, అవి కలిపే చూపెట్టాలి. ఎందుకంటే కార్పొరేషన్లు తెచ్చుకుంటే స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది, కానీ కార్పొరేషన్లే మళ్ళీ తీర్చాలి. కానీ గ్యారంటీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ నిధులు పెట్టి తీరుపుతా ఉన్నాయి రాష్ట్రాలల్లో. అందుకని అవి కూడా అప్పులలో కలిపి చూపెట్టాలి. అందుకని అట్లా chandrababu నాయుడు క్యాలిక్యులేట్ చేసి ఉంటాడు. అది 9,74,000 కోట్లు. తర్వాత మరొక అంశం ఏంటంటే తెలుగుదేశం ఉన్నప్పుడు ఎండింగ్ పీరియడ్లో 13.5% చొప్పున ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ ఉంది. అలాంటి గ్రోత్ రేటే ఉండి ఉంటే ఇవాళ అదనంగా 76,000 కోట్ల రెవెన్యూ వచ్చేది రాష్ట్రానికి. అట్లా రెవెన్యూ లాస్ అయింది, స్టేట్ ఎకానమీలో స్వతహాగా సుమారు 6 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది అలా గ్రో కాకపోవటం వల్ల అనేటువంటిది మరొక క్లెయిమ్. చివరిగా మరొకటి ఏమిటంటే ఇవాళ ఈ chandrababu నాయుడు చెప్పిన దాంట్లో డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ జగన్ అమలు చేశాడు కదా, బటన్ నొక్కి మేము క్రెడిట్ చేస్తున్నాం అని చెప్పారు కదా. ఇలా చెప్పినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో పర్సనల్ డెట్ అంటే తలసరి అప్పు పెరిగింది తప్ప తగ్గలేదు. కాబట్టి వాటి వల్ల వచ్చి వీళ్ళు అప్పులు తీరలేకపోగా ఈ అప్పులు పెరిగినాయి తప్ప తగ్గలేదు, దానివల్ల పెద్ద రిజల్ట్ రాలేదనేది ఈ ఫైనాన్స్ పేపర్లో విడుదల చేసినటువంటి అంకెలు. దీంట్లో మనం అనలైజ్ చేస్తే ఇవాళ 9,74,000 కోట్లు సరే కార్పొరేషన్ అప్పులు కలిపినా కలపకపోయినా డెట్ ఎక్కువ అప్పు ఉన్నటువంటి 6 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. Punjab stood first. అది ఆప్ అధికారాలకు వచ్చేంత వరకు జీడిపిలో 51% అప్పులు ఉన్నాయి. ఇప్పుడు కూడా జీడిపిలో 49% అప్పులు ఉన్నాయి, పంజాబ్ హైయెస్ట్. ఆ తర్వాత 30 పైన ఉన్నటువంటి రాష్ట్రాలు కేరళతో సహా ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలు 6 రాష్ట్రాలు ఉన్నాయి. ఎందుకు 30% మనం గట్టిగా తీసుకుంటారు అంటే, ఎన్కే సింగ్ కమిటీ ఫిస్కల్ డెఫిసిట్ని అమలు చేసేటప్పుడు ఒక రికమెండ్ చేసింది. ఏమిటంటే రాష్ట్రాల అప్పులు జీడిపిలో 29.5% దాటడానికి వీలు లేదని పెట్టింది లేటెస్ట్గా. ఫస్ట్లో 25% అన్నది, ఆ తర్వాత 29.5%. అంటే దాని అర్థం 30% బిలో ఉండాలి కానీ దాటొద్దు అనేది NK Singh committee recommendations FRBM act మీద కింద వేసినటువంటిది. ఇప్పుడు 9,74,000 కోట్లు అంటే వీటి మీద వడ్డీ అసలు కలిపి ఎక్కడో 33-34% ఉండే అవకాశం ఉంది. ఎందుకు 30% అని ఎన్కే సింగ్ అన్నదంటే, మనకు జీడిపిలో 30% కన్నా ఎక్కువ వస్తే ఫిస్కల్ డెఫిసిట్ పాటించే బడ్జెట్లో ఫిస్కల్ డెఫిసిట్ పాటించే 40,000 కోట్లు 42 కోట్లు అప్పు తెస్తే ఆ 42 కోట్లు మళ్ళీ అప్పులు జరపడానికి సరిపోతాయి. అప్పులు తెచ్చి అప్పులు జరపడం అంటే డెట్ ట్రాప్లు ఉన్నట్టే. అప్పులు తెచ్చి కొన్ని అప్పులు జరిపి కొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తేనేమో రాష్ట్రం పర్వాలేదు ముందుకు పోతుంది అనుకుంటాం.
తలపేయండి.
తెచ్చిందంతా అప్పులకి కడితే సంవత్సరం సంవత్సరం అటు డెట్ ట్రాలో ఉందంటాం. కాబట్టి 30% దాటితే ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. రేపు ఆంధ్రప్రదేశ్ కూడా బడ్జెట్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి చూపెట్టేటువంటి లేదా కాగ్కు చూపెట్టేటువంటి budget ప్రతిపాదనలో
Vote on account budget కదా, దాని గురించి కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఎస్, మాట్లాడదాం సత్యం గారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం మాట్లాడదాం.
ఇప్పుడు దానికి విలువ ఒక్క మాట ఈ కాన్సెప్ట్ పూర్తయింది, ఒక్క మాట.
ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దాం. చెప్పేసండి.
కాబట్టి ఇట్లా డెట్ ట్రాప్ లో పోద్ది కాబట్టి 30% దాటొద్దు అనుకున్నారు, ఇప్పుడు 30% దాటుద్ది. అట్లాగే జీడిపి ఆ గ్రోగా స్లో డౌన్ అవటం వల్ల ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేట్ కాదు, రెండో వైపు రెవెన్యూ లాస్ అవుద్ది. ఇవన్నీ కూడా రిజల్ట్స్. అందుకని ఇటువంటి పరిస్థితుల్లో ఉంది అని చెప్పేసి నిన్న శ్వేతపత్రం ఇచ్చినటువంటి దాంట్లో ఉన్నటువంటి క్లెయిమ్ chandrababu నాయుడు.
ఎస్, ఇక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మారిన అంశాల గురించి కూడా మాట్లాడదాం.